కష్టమైనా కానీ మరి దేవుని యొక్క నడిపింపు ప్రకారము గొప్ప దైవజనులు వారు వారికి అనుగ్రహించబడిన పరిచర్యను చక్కగా జరిగించి దేవుని పిలుపునందుకొని వారు ఆయన సన్నిధికి వెళ్ళటం, ఇది లోకరీత్యా మనకెంతో దుఃఖకరమైన పరిస్థితి అయినా కానీ దేవుని నిర్ణయాన్ని మనం ఎవరం కూడా కాదంటానికి వీల్లేదు. వారు చేసిన పరిచర్య, మరి దేవుడు సేవకుల్ని ఎందుకు పిలుచుకున్నాడంటే, ఆయన మరి యోహాను సువార్తలో ఒక మాట చెప్పబడింది, మీరు ఫలించి మీ ఫలము నిలిచి ఉండులాగన. మరి సమూయేలు గారు వారు గొప్ప దైవజనులు, వారు ఫలించి వారి సేవ ఈరోజు ఇంత విధంగా నిలిచి ఉండటానికి ఆయన పడిన ప్రయాసము, భారము, కష్టము. నిజంగా ఒక విషయాన్ని మేము చెప్పాలంటే గుర్తుంచుకోవాలి, దైవజనులకి మరణం ఉంటుంది కానీ సేవకు మరణం లేదు. సేవకు ఎన్నటికి కూడా మరణం లేదు. మరి మోషే గొప్ప పరిచర్య చేశాడు. మోషేకి ఇవ్వబడిన గొప్ప ఆధిక్యత ఏంటంటే, ఐగుప్తు దేశానికి వెళ్ళి ఆ ప్రజలతో, ఆ యొక్క అక్కడున్న ఆ యొక్క ఫరో, ఆ చక్రవర్తి అందరితో ఎన్నో కష్టాలు, ఎండకు ఎండి, చలికి వణికి, వర్షానికి తడిచి ఎన్నో శ్రమలు అనుభవించి ఆయన గొప్ప సేవ చేసి ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా విడిపించుకొని వచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ఆయన మరి యొర్దాను నది దగ్గరికి వచ్చినప్పుడు మోషే చనిపోవటం మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మోషే చనిపోతున్నప్పుడు చనిపోయిన తర్వాత అందరూ అనుకున్నారు, ఈ పరిచర్య ఎవరు నడిపిస్తారు, ఈ ఇశ్రాయేలు ప్రజలు నడిపించే నాయకులు ఎవరు అని చెప్పేసి చాలామంది కృంగిపోతున్న సమయంలో మరి ఊహించిన విధంగా దేవుడు యెహోషువను ఎన్నుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మరి దేవుడు ఒక గొప్ప పరిచర్య మోషేకి ఇవ్వబడిన ఆధిక్యత మోషే అదే. అలాగే దాని తర్వాత దీన్ని నడిపించడంలో అమ్మగారును, అదేవిధంగా దైవజనులు మరిదాసయ్య గారికి దేవుడు గొప్ప ఆధిక్యతనిచ్చాడు. నిజంగా నేను మనస్ఫూర్తిగా వారిని నేను ఫస్ట్ టైమే చూశాను. మొన్న రావటం 13వ తారీఖు అన్న, 14 అన్నా, సారీ 16వ తారీఖున వాడిని చూడటం జరిగింది. ఈరోజు మరి వారిని చూడంగానే నాకు ఒక ఆత్మీయమైన దైవజనులుగా వారు నాకు చాలా సంతోషంగా అనిపించింది. వారితో మాట్లాడటం, వారిని చూడటం. మరి దేవుడు ఇంత గొప్ప పరిచర్య ఇచ్చినా కానీ పరిచర్యలో మరి అతను తక్కువ మరి తగ్గించుకొని అన్నీ చేయటం నాకు ఎంతో నచ్చింది. కనుక అతనితో నేను మాట్లాడటం అయ్యగారితో, మరి ఈరోజు రెండు అయ్యగారు అని చెప్పగానే మీ మధ్యకి రావటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడ చూస్తున్న పరిచర్య నేను చూసినప్పుడు యెహోషువ ఒక పనివాడే, బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, యెహోషువ ఒక పనివాడే. ఎవరికి పనివాడంటే మోషే దగ్గర పనివాడు. పనివాడిగా ఉన్న అందరి దృష్టి అయితే యెహోషువ మీదకి వెళ్ళలేదు, కానీ దేవుడి దృష్టి యెహోషువ మీదకి వెళ్ళింది. యెహోషువని దేవుడు ఎంత గొప్పగా మరి వాడుకున్నారంటే బైబిల్లో అంతటి గొప్ప విద్వయూరుడు శూరుడు ఎవడు కూడా లేడనే విషయాన్ని బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. కనుక గొప్ప పరిచర్య దేవుడు యెహోషువ ద్వారా జరిగించాడు. ఈరోజు ఒక మాట నేను మీకు చెప్పేసి నేను ముగించాలని ఆశపడుతున్నాను. మరి నేనైతే ఊహించలేదు ఇలాంటి అవకాశం దేవుడు నాకు ఇస్తాడని. అయినా కానీ దేవుడిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి మరొకసారి మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలోంచి యెహోషువ గ్రంథము 1వ అధ్యాయంలో నుంచి 16వ వచనం చదువుదామండా. 16వ వచనం చదువుదాం. యెహోషువ గ్రంథము 1:16 16 చదవండి. అందుకు వారు, నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము, నీవు మమ్మల్ని ఎక్కడికి పంపుదువో అక్కడికి పోదుము. మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడే ఉన్నట్లు నీకును తోడే ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. కింద భాగం చూద్దాం మరొకటి. నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములో నీ మాట వినని వారందరూ కూడా మరణశిక్ష నొందుదురు. నీవు నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొనవలనని యెహోషువకు ఉత్తరమిచ్చిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్కులు మనందరి వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు ఎన్నిక వ్యత్యాసమైనది. మనం అనుకుంటాం కొన్నిసార్లు బైబిల్లో మనం చూసినట్లయితే పౌలు చాలా జ్ఞానవంతుడు, చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి. కానీ పేతురు ఏలుముద్ర, ఏమి లేదు దానికి, ఏం తెలియదు ఆయనకి. కానీ ఏలుముద్ర చదువులేని వ్యక్తులను ఒక ఉన్నతమైన చదువు కలిగిన విజ్ఞానం కలిగిన వ్యక్తుల మధ్య దేవుడు వాడుకున్నాడు. బాగా చదువుకున్న పౌలుని ఏం తెలియని వాళ్ళ మధ్య వాడుకున్నాడు. దేవుని ఏర్పాటు మరి ఆయన ఇష్టానుసారంగా జరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం అనుకుంటాం యెహోషువ మరి మోషే చనిపోయిన తర్వాత ఎవరు ఈ పరిచర్యను కనిపించేదని అందరూ ఆలోచన కలిగి ఉంటున్నప్పుడు దేవుడు యొక్క దృష్టి ఎవరి మీదకి వెళ్ళిందంటే యెహోషువ మీదకి వెళ్ళింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ మీదకి దేవుడు ఎన్నుకోగానే, యెహోషువని దేవుడు బలపరచగానే, యెహోషువతో దేవుడు మాట్లాడగానే అక్కడున్న ఆ నాయకులందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసండి? ఇప్పుడు అందరూ కూడా యెహోషువకి సరెండర్ అవుతున్నారు. పనివాడని చూడలా. మనం చూస్తాం అయ్యగారి దగ్గర పనివాళ్ళని మనం తక్కువగా చూస్తూ ఉంటాం కదా. అయ్యగారి దగ్గర ఉండి ఆ పని ఈ పని చేసేవాళ్ళు తక్కువ. మోషే దగ్గర ఆ పని చేసేవాడు, పరిచారకుడు పని చేసేవాడు, ఆ పని ఈ పని చేసేవాడు, నీళ్ళు ఇవ్వని మోషే నీళ్ళు ఇచ్చేవాడు, టిఫిన్ పట్టరాని టిఫిన్ పట్టుకొచ్చేవాడు, మంచం ఏంటి మంచం వేసేవాడు, ఒలుతుడు కొంచెం తుడిచేవాడు, కాళ్ళు పట్టంటే పట్టేవాడు. ఇలా చేసే ఒక వ్యక్తిని దేవుడు వాళ్ళందరి మధ్య గొప్ప నాయకుడిగా నిలబెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నిలబెట్టినప్పుడు వాళ్ళందరూ కొంతమంది ఒకవేళ అనుకోవచ్చు, ఈయన ఏం చేస్తారా, ఈయన ఏం చేస్తారా అనుకొని. కానీ వాళ్ళందరూ చెబుతున్న మాట ఏంటంటే, అక్కడ మనం చదివిన భాగములో, అందుకు వారు నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసే. సంఘం గుర్తుంచుకోవాలి, దైవజనుడు లేళ్ళుగా ఇంకా అలా కాకుండా మీరందరూ కూడా ఐక్యతగా, ఒక యూనిటీగా, వారు వారు అనే మాట, వాళ్ళందరూ ఒకటిగా ఉండి, ఇక నేను ఏం చేస్తామంటే ఈ పరిచర్య ఇంతటితో అయిపోవటం కాదు, దీన్ని ఇంకా మేము బలపరుస్తాం. రాబోతున్న కాలంలో దేవుడు ఈ పరిచర్యను యెహోషువ పరిచర్యలాగా చేయునుగాక. ఆమేన్. యెహోషువ పరిచర్యలాగా దేవుడు దీన్ని ఆశీర్వదించునుగాక. ఆనాడు యెహోషువకి ఏ విధంగా లోబడ్డారో ఇక్కడ జరుగుతున్న పరిచారకులకు దేవుడు అందరూ కూడా లోబడునుగాక. వాళ్ళందరూ అన్నారు, ధైర్యపరుస్తున్నారు, మేము మోషేకి ఏ విధంగా లోబడ్డామో. కొంతమంది అయితే ఏమంటారంటే, ఆయన సామూయేలు గారికి మేము లోబడతాం కానీ ఇక్కడ ఉన్నానికి మేము లోబడం అనుకుంటారు. దేవుని బిడ్డలారా, అలా ఉండకూడదు. సేవని దేవుని పరిచర్యలో ఇది చాలా విలువైనది. దేవుని పరిచర్య మహిమ కలిగిన పరిచర్య ఉంది. కనుక ఈ మహిమ కలిగిన పరిచర్య అక్కడితో ఆగిపోకుండా దీనిని ఇంకా విస్తారంగా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నడుం కట్టుకొని దైవజనుడికి సహకరిస్తూ, దైవజనురాలకి సహకరిస్తూ రాబోతున్న కాలములో కుడికిని ఎడమనకును దేవుడు ఈ సంఘమును విస్తరింపు చేయునుగాక. ఒక మాట నేను చెప్పేసి నేను ముగించేస్తాను, సమయం అయిపోయింది. థెస్సలొనీక సంఘానికి పౌలు ఒక మాట రాస్తా ఉన్నాడు. రాస్తూ ఒక మాట చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే, థెస్సలొనీక సంఘం చాలా మంచి సంఘము, చాలా ప్రేమ కలిగిన సంఘము. ఈ సంఘము మరి ఈ సంఘము యొక్క పత్రిక రాస్తున్నప్పుడు ఈ సంఘము ఈ విషయాలు నేను చాలా దేవుడు నాతో రాయించుకున్నాను, నేను రాశాను. అయితే ఒక మాట నేను చెప్పేసి నేను ముగించేస్తాను. 6వ వచనం చూడండి, 6వ వచనం చదివి మనం ముగించుకుందాం, సమయం అయిపోయింది. పెద్దలు, గౌరవనీయులు, దైవజనులు ఈరోజు వాక్యాన్ని చెప్పడానికి నేను వాక్యం వినటానికి వచ్చాను. ఇక్కడ మీతో కలిసి పరిచర్య చూసి మీతో కలిసి ఆనందించడానికి వచ్చే దేవుడు ఈ అవకాశం ఇస్తాను నేను ఊహించలేదు. 6వ వచనం చదువుకొని మనం ముగించుకుందాం. పరిశుద్ధాత్మ ఎవరు చదవరా ఇక్కడ? మీరు అలవాట్లేదా? చదివి అలవాట్లేదా? ఎవరు చదవట్లే? అందరూ బైబిల్ పట్టుకొని తిరగాతున్నట్లే ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించింది. చదవండి. మొదటి దశలోనికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. సారీ, నేను అధ్యాయం చెప్పలేదా? 1:6 చదువుదాం. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమునందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువుని పోలి నడుచుకున్న వారైతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకి హల్లెలూయా.
అపోస్తుడైన పౌలు ఇక్కడ ఒక మాట రాస్తున్నాడు. ఈ థెస్సలొనీకే సంఘము చాలా మంచి సంఘము, ప్రేమ కలిగిన సంఘము, విశ్వాసం కలిగిన సంఘము, ఓర్పు కలిగిన సంఘము. ఈ సంఘము ఎలాంటి సంఘం అంటే, ఈ ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను. పౌలు అంటున్నాడు, ఉపద్రవాల మధ్య మీరు దేవుని వాక్యమును విని వాక్యాన్ని అంగీకరించి దేవుణ్ణి అంగీకరించారు కనుక ఈ సంఘము ఎవరిని పోలి నడుచుకుంటుందంట? రెండు విషయాలు చెబుతున్నాను. ఒకటి, మమ్మును దేవుని పోలి నడుచుకుంటుంది. కనుక రాబోతున్న కాలంలో దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దైవజనులు. సమూయేలు గారు వారి యొక్క ఉద్దేశాలు, వారి ప్రణాళికలు, వారి చిత్తము, వారికి ఇంకా ఇలాంటి ఆశలు ఉన్నాయో నాకైతే ఎక్కువ నేను చూడలేదు వారిని, కానీ విన్నాను వారి గురించి, వారు గొప్ప దైవజనులని. వారి ఆశయాలు ఏవైతుందో ఆయా దైవజనుని పోలి, ఆ దైవజనుని పోలి మీరు నడవాలని, దేవుణ్ణి పోలి మీరు నడుచుకొని రాబోతున్న కాలంలో ఈ ఘనమైన పరిచర్య ఇంకా ఆంధ్ర రాష్ట్రం అంతా, తెలుగు రాష్ట్రాలన్నీ కూడా రాబోతున్న కాలంలో దేశమంతా ఈ మెస్సియా మినిస్ట్రీస్ దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. మరి ఒకసారి అమ్మగారికి, మరియదాస్ గారిని, ఇక్కడ ఉన్న దైవజనులందరికీ, మరి నాకు ఈ అవకాశం దైవజనులకు వందనాలు తెలియజేస్తూ రాబోతున్న కాలంలో మిమ్మల్ని అందరినీ బహుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్.